రగిలింది విప్లవం మీ రోజు ఆ అగ్ని పేరు అల్లూరి సీతారామరాజు సీతారామరాజు తనువులో నాను వనుమున తరతరాల పోరాటం తన రూపే దాచింది జాన్సిరాని నికరవాలం జలియన్ వాలా బాగున జరిగిన మారణ కాండ తలచియ తిరుగుబాటు జెండా తిరుగుబాటు జెండా రగిలింది విప్లవాగ్ని రోజు ఆ అగ్ని పేరు అల్లూరి సీతారామరాజు సీతారామరాజు కన్నె గంటి హనుమంటు వెన్నులోని బాకు కట్టి గట్టి సాగమంది కడ విజయం వరకు కన్నె గంటి హనుమంటు గట్టి సాగమంది కడ విజయం వరకు ఎలుగెట్టెను ఆ కంఠం మనదే రాజ్యం జపించెను ఆ వదనం